అక్క అన్న థర్టీ ఫస్ట్ చేసుకుంటే మనం కూడా వేసుకుంటాం.
థర్టీ ఫస్ట్ ధావత్ అది మనం కాదు, పెద్దవాళ్ళు చేసుకుంటారు నడు.
పెద్దవాళ్ళ మనం కూడా వేసుకోవచ్చు.
అవునే అక్క, మా దోస్తులు గుతం చేసుకుంటున్నారు, మనం గుతం చేసుకుందాం. నేను చూడు ఎంత ఎత్తైనా ఎవరైనా అడ్డం పోతే నేను చూసుకుంటా.
వచ్చాడు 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 వచ్చాడు.
సరే అని దావత్ చేసుకుందాం, మరి డబ్బులు ఎక్కడే మీ అమ్మని అడుగు.
మా అమ్మ నా ఒక్క రూపాయి గుతం ఇయ్యది.
అవునే అక్క నిజం, మా మా డాడీ అన్నాం.
మా డాడా దావత్ అంటే అంటాడు.
ఛా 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 దేశంలో పిసినారితనం ఇంతగా ప్రబలిపోయిందన్నమాట.
చెల్లె సీటక్కల డాడీని అడుగుమందాం.
సరే
అక్క, మీ డాడీని అడుగుదామా?
మా డాడ పైసలు అడిగితే థర్టీ ఫస్ట్ దావత్కి కూడా పంపించాడు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
మరి ఏం చేద్దాం?
ఏం చేద్దాం?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఐడియా అక్క, నానమ్మని అడుగుదాం.
సరే అడుగుదాం, ఎన్నైతాయో రాసుకుందాం, ఎంతనో.
నాకు మంచూరియా ఉన్న థమ్స్అప్.
నాకు బిర్యానీ ఉన్న థమ్స్అప్.
నాకు కూడా బిర్యానీ, నాకు కూడా బిర్యానీ.
సరే ఉర్రకు రాసినాక చెప్తా. టోటల్ వెయ్యి అయినాయి.
మీది మొత్తము థౌజండ్ అయింది.
వెయ్యా?
యా వెయ్యి రూపాయలు అది ఇస్తారా?
దాని దగ్గర ఉంటాయి, నేను చూసిన.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సరే అడుగుదాం పా.
సరే పోదాం
సరే పోదాం పారి.
పా.
ఎటు పోతారు?
నానమ్మ దగ్గర పనుంది.
ఎందుకు?
పని
అబ్బో.
నానమ్మ
నానమ్మ బయటికి రాయే.
అమ్మా రావే.
ఏంటిదే?
ఓ నానమ్మ
నానమ్మ బయటికి రాయే.
రావే.
ఎందుకురా?
అయ్యో గిడ కూర్చుందా ఏడ దా కూర్చో.
ఏడా? ఎందుకు? ఏంది చెప్పు చెప్పు, ఏంటిదిరా?
అన్నం తిన్నావా నానమ్మ?
తిన్నా తిన్నా కానీ మీకు ఏం కావాలి?
మాకు ఆ డబ్బులు కావాలి, మాకు కావాలంతే.
ఎందుకు? చెక్క మీద ఐదు రూపాయలు నేను తీసుకోపో.
చి ఐదు రూపాయల? మా థర్టీ ఫస్ట్ దావత్కి వెయ్యి రూపాయలు కావాలి.
ఏ ఐదు రూపాయలు చాలయా? పొద్దున్న దాకా కొడితే మూడేళ్ళేవు నీకు. వెయ్యి రూపాయలు ఏం చేసుకుంటావురా? నాకు నెలంత సమాన్ వస్తుంది.
ప్లీజ్
ఐదు రూపాయలు కొనుక్కొచ్చుకోపో.
అట్లా అనకే, ప్లీజ్ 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 ప్లీజ్.
ఎక్కడున్నాయిరా మరి? అదే నా దగ్గర ఎక్కడున్నాయిరా?
ఉన్నాయి, Please please.
ఎవరు ఇచ్చి?
Please please ప్లీజ్.
నానమ్మ పైసలు ఇస్తావా లేదా? నీ పింఛన్ పైసలు మొత్తం ఎక్కడున్నాయో తెలుసు, అంత ఎత్తుకపోతా లేకపోతే.
అబ్బా బాడకావు, నేను నావాడని చెప్తే ఆయనతో పింఛను పైసలు చూసి ఎత్తుకపోతానంటావురా?
మరి అంతే ఇయ్యు సక్క.
సరే ఆగుర్రి.
అది లోపలికైంది, తీసుకొస్తుంది కావచ్చే.
సరే కూర్చుందాం పట్టులురా.
ఇగోరా వెయ్యి రూపాయలు, నెల రోజుల సామాన్ వచ్చు. పోచమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసినట్టు. ఏం దావతులరా గిప్పర్సంది.
పైసలు వచ్చింది, అన్నీ కొనుక్కుందాం పా.
పా.
దా
మనకు బిర్యానీ ఎవరు తీసుకెత్తారా?
బాబాయ్,
పద పద.
బాబాయ్ అడుగుదాం పా.
పా. బాబాయ్ ఎటో పోతుండు, పదండి.
ఏమైంది?
బిర్యానీ కావాలి.
బిర్యానీ ఎందుకు?
Thirty first దావత్.
థర్టీ ఫస్ట్ దావతా? పైసలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి.
ఇవి
అయ్యో
వెయ్యి రూపాయలు ఎక్కడి?
మాయే
మాయే
మీకెక్కడి? ఎవరు ఇచ్చారు చెప్పురి?
మాయే
మాయే.
నేనా? ఎవరు చేసుకుంటారు?
మేము ముగ్గురం.
ముగ్గురా? ఏమేం కావాలి చెప్పురి?
Biryani, Manchuria,
Biryani, Manchuria, Thums Up.
Manchuria, Thums Up.
Thums Up.
Biryani, Manchuria, Thums Up మూడా? సరే, మరి తెస్తే నన్ను జాయిన్ చేసుకుంటారా? పక్కానా?
పక్క.
మరి తెచ్చినాక అవతలాడద్దు. నన్ను జాయిన్ చేసుకుంటేనే తెస్తా మరి, సరేనా? సరే. బిర్యానీ,
Manchuria.
Manchuria, Thums Up.
సరే.
బాబాయ్ వస్తా అన్నాడు, ఎట్లనే?
వచ్చేదాకా అట్లనే అనాలి రా, వచ్చినాక మనమే తినాలి.
ఇగోరి బిర్యానీ, మంచూరియా, థమ్స్అప్, సరేనా? ఎప్పుడు వెళ్తారు?
ఇప్పుడేనా బాబాయ్
తినేటప్పుడు
ఎప్పుడురా పిలువరు మరే, సరేనా?
తినేటం?
ఓకే.
వస్తాడు, తొందరగా తిందాం పార్లు.
అక్క బావే.
Bye bye.
దా సోను డోరైపోరా, బాబాయ్ వస్తాడు.
సరేనే.
అక్క బెడం కూడా వేసిన ఎవరు రారు.
సరే. గ్లాస్ ఇయ్యే.
అక్క సప్పుడు చేయక ఎవరైనా వస్తారు.
సరే.
అక్క నాకు లెగ్ పీస్ అయ్యి.
నాకు లెగ్ పీస్.
మీ ఇద్దరేంది? నేను పైసలు అడిగినా, నాకు లెగ్ పీస్.
నాకు లెగ్ పీస్ అన్నా.
నాకు లెగ్ పీస్.
తింటా ఎనులు లేకుంటే లేదు, మొత్తం నేనే తింటా.
చెల్లె చక్కగా తిను, ఆ పంది మొత్తం తింటది.
సరే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
ఏందిరా?
అందరం సమానం తింటున్నాం అని చెప్తున్నా. ఆ భలే ఉంది అక్క.
భలే ఉంది అక్క.
సూపర్ ఉంది కానీ తినండి. చోటు నానమ్మ నువ్వు వద్దారా?
దాని దగ్గర ఇంకో వెయ్యి రూపాయలు లేవా? అది కొనుక్కొని తినాయా?
నిజమేరా.
అక్క నాకు మంచిగా అయ్యావా?
అన్నీ మీరే ఉంటారా? నాకు వెయ్యరా?
ఏ తాగు, పానం ఆగుతలేదా?
అయ్యో మంచిగా ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది
నిజమేరా, సూపర్ ఉంది.
అవునే అక్క, సూపర్ ఉన్నాయి.
అక్క. ఓ పని చేయన్నా, నువ్వే మొత్తం తింటావా?
నేను తినంగా ఎవడన్నా అద్దన్నాడారా బాడుకో.
నువ్వు ఎత్తున్నావా?
ఇగో పట్టు,
మరి నాకు
ఇగో పట్టు.
అరే మొత్తం తిన్నాంరా, బాబాయ్ వచ్చి అడిగితే ఎట్లరా?
కుక్క ఎత్తుకపోయిందని చెప్పుదాం.
బాబాయ్ నమ్ముతాడా?
ఏం కాదు.
ఎట్లనే మోటి?
ఏం కాదు అక్క, నమ్ముతాడు.
తొందర తొందర తినులే, ప్లేట్లు దూరం పడేసత్తా.
సరే అక్క, నాది అయిపోయింది.
నాది గుతం అయిపోయింది.
నాది కూడా అయిపోయింది,
అందరికంటే ఫస్ట్ నాది.
తర్వాత నాది.
చేస్.
తొందర ప్లేట్లు తీసేయాలి, పాడేసేస్తాం అయితే.
అవును అత్తోడే ఎంత మళ్ళా. అక్క మొత్తం తీయాలనే బాబాయ్కి అనుమానం వస్తుంది.
అవునరా
అవునక్క.
అక్క ఫుల్ ఎంజాయ్ చేసినామే దావత్కి.
ఏం చేసినా
అవునరా. పా
తొందర తీసుకోపోదాం పాప పాప
చెల్లి చెల్లి.
తీసే ఉంది.
వీళ్ళు ఎటు వేరు పోరాళ్ళు ఇంకా వెళ్తలేరు, ఏం చెప్తుర్రు? స్వీటే, ఏ మోటే, అరే చోటు, ఇటు వేరు ఇల్లు ఎవరు సప్పుడు చేస్తలేరు. చోటు, స్వీటే,
వస్తున్నా బాబాయ్.
ఏమైందిరా? నేను అప్పచ్చలు వెళ్తున్నా.
బిర్యానీ తినడానికి పిలుద్దామంటే కుక్క ఎత్తుకపోయింది బాబాయ్ బిర్యానీ ప్యాకెట్ ఇంతకు ముందే.
ఎప్పుడు? అయ్యో, కుక్క ఎత్తుకపోయిందా? అయ్యో, నేను తిందామని వచ్చిన.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సరే తి, పడుకోరిగా.
బాబాయ్ నమ్మిండు.
Please subscribe my channel.
Please subscribe my channel.